కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభకు జనాలు భారీగా తరలివచ్చారు. జయకేతనం పేరిట నిర్వహించనున్న సభా వేదికపై అధినేత పవన్ కళ్యాణ్తో పాటు 200 మంది కూర్చునేలా తీర్చిదిద్దారు. వీవీఐపీలు, వీర మహిళలు, జన సైనికుల కోసం వేర్వేరు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం బయట జాతీయ రహదారి వెంట భారీ LED తెరలు సిద్ధం చేశారు. రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు. రాత్రి 10 గంటల వరకు సభ సాగే అవకాశం ఉంది. జనసేన సభకు 1500 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణంలో 70 సీసీ కెమెరాలు, 15 డ్రోన్లతో నిఘాతో పాటు కాకినాడ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేశారు. కాకినాడ కత్తిపూడి మధ్య 216వ జాతీయ రహదారిపై ట్రాఫిక్ మళ్లించారు. జనసేన ఆవిర్భావ సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని జనసేన నేతలు చెబుతున్నారు. వివిధ ప్రాంతాల నుంచి సభకు తరలివచ్చే వారి వాహనాల పార్కింగ్ కోసం 9 ప్రాంతాలను ఏర్పాటు చేశారు.